తొమ్మిది నెలల వయసులోనే న్యూమోనియా సోకిన బాలుడికి తల్లిదండ్రులు చికిత్స చేయించారు. చికిత్స సమయంలో ఇంజెక్షన్ వికటించి పూర్తిగా చెవులు వినిపించకుండా పోయాయి. ఆర్థిక సమస్యల కారణంగా ఐదేళ్లకు కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయించారు. ఆ తర్వాత చెవిలోపల అమర్చిన పరికరం మరమ్మతులకు రావడంతో మూడేళ్ల క్రితం మరోసారి సర్జరీ చేశారు. రెండుసార్లు సర్జరీ అయినా ఆ బాలుడు చదువుతో పాటు ఆటపాటల్లోనూ ప్రతిభ కనపరుస్తున్నాడు. ఇటీవలే వెలువడిన సిబిఎస్ఈ ఫలితాల్లోనూ మంచి మార్కులు సాధించాడు. హైదరాబాద్ ఉప్పల్కు చెందిన దంపతులు సుధారాణి, సునీళ్లకు రెండు వేల తొమ్మిదిలో బాబు జన్మించాడు. బాబు తొమ్మిది నెలల వయసు ఉన్నప్పుడు న్యూమోనియా రావడంతో స్థానికంగా ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించారు. వైద్యం వికటించి హర్షిత్ చెవి నరాలు పూర్తిగా దెబ్బతిని పూర్తిగా వినికిడి శక్తి కోల్పోయాడు. బాబులో వినికిడి సమస్యను తల్లిదండ్రులు గుర్తించలేకపోయారు. మూడేళ్ల వయసు వచ్చినా బాబు మాట్లాడకపోవడంతో అనుమానం వచ్చిన తల్లిదండ్రులు ఓ ప్రైవేట్ ఈఎన్టీ ఆసుపత్రిలో చూపించగా వినికిడి శక్తి కోసం కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయాలని వైద్యులు సూచించారు. పదమూడు లక్షల ఖర్చవుతుందని వైద్యులు చెప్పడంతో తల్లిదండ్రులు ఇద్దరూ ప్రైవేటు చిరుద్యోగులే కావడంతో ఆ ఖర్చు భరించలేకపోయారు. బాబు తండ్రి సునీల్కు ఈఎస్ఐ కార్డు ఉండటంతో ఈఎస్ఐ ఆసుపత్రిని సంప్రదించారు. అక్కడ వైద్యులు కోటి ఈఎన్టీ ఆసుపత్రికి రిఫర్ చేశారు. బాబుకు ఐదేళ్ల వయసులో వైద్యులు కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేశారు. శస్త్రచికిత్స విజయవంతమైనప్పటికీ చెవిలోపలి భాగంలో బిగించిన పరికరం సరిగ్గా లేకపోవడంతో బాబు తరచూ వినికిడి సమస్యను ఎదుర్కొన్నాడు. హర్షిత్ను ఉప్పల్లోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఒకటో తరగతిలో చేర్పించారు. వినికిడి సమస్య ఉన్నప్పటికీ ఆటపాటల్లోనూ ఎంతో చురుగ్గా పాల్గొంటాడని హర్షిత్ తల్లిదండ్రులు తెలిపారు.
ఇప్పుడు మా బాబు టెన్త్ క్లాసు ఎగ్జామ్స్ రాశాడు, తనకి మంచి మార్క్స్ వచ్చాయి. యాజ్ ఏ నార్మల్ చైల్డ్కే ఇప్పుడు అన్ మామూలుగా సిక్స్టీ పర్సెంట్ అలా వస్తుంది. సో ఆ బ్యారియర్ ఉన్నా కూడా మా బాబుకి అంత పర్సెంటేజ్ వచ్చిందంటే we are so happy. బాబు నార్మల్గానే ఉంటాడు. నార్మల్ చైల్డ్ ఎలా అయితే మింగిల్ అవుతారో ఫ్రెండ్స్తో, వాళ్ళు అందరితోని పేరెంట్స్తో ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడతాడు. ఏమీ బ్యారియర్ ఇట్లా నాకు హియరింగ్ లాస్ ఉంది అని తను ఎప్పుడు ఫీల్ అవ్వలేదన్నమాట. కమ్యూనికేషన్ స్కిల్స్ మటుకు ఎవరైనా కూడా మీ బాబు చాలా యాక్టివ్ కాదు, ప్రోయాక్టివ్ అంటారనమాట. అందరు స్కూల్లో కూడా స్పోర్ట్స్లో కూడా బాగా పార్టిసిపేట్ చేస్తాడు. క్రికెట్ తనకి బాగా ఇంట్రెస్ట్ అనమాట.
అంటే మేము ఎప్పుడు కూడా వాడిని ఒక ఫిజికల్ హ్యాండ్ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ పర్సన్, ఆయన మాట్లాడలేడు, వాడికి ఏదో లోటు ఉన్నది, అసలు ఆ టాపిక్ ఎవరైనా ఎత్తినంటే మొహమాట లేకుండా మొహమ్మద్ చెప్పేస్తాను నేను ఏ విషయంలో అయినా సరే. పక్కల పిల్లలు కూడా ఎట్లా అంటే వాళ్ళు అరే అన్నకు ఇది ఉందిరా అని చెప్పి కూడా ఎవరు ఆలోచించారు, ఈ లోపం ఉందని చెప్పి. ఒకవేళ మిషన్ లేదు అంటే పోతారు, భుజం తడతారు, మాట్లాడుకుంటారు. ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా అది అసలు మా మా ఇప్పటికీ కూడా మేము ఏ సైన్ అన్నది మాకు దగ్గర లేదు, అట్లాంటి వాడికి ఇది లోపం ఉన్నది అన్నది.
Person, they I bought less than in person. Uh, I haven't understand. My auntie name is Suhasini.
Study, study, explain, explain lesson చెప్పాను. క్వశ్చన్ అంటే ఆన్సర్ చదువుకుంటాను sir. I am understand.
రెండు వేల పద్దెనిమిదిలో హర్షిత్కు చెవిలోపల భాగంలో అమర్చిన పరికరం పూర్తిగా పనిచేయలేదు. దీంతో మరోసారి బాబుకు కోటి ఈఎన్టీ ఆసుపత్రిలో కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేసిన ఈఎన్టీ నిపుణులు డాక్టర్ శోభన్ బాబును సంప్రదించారు. చెవిలోపల భాగంలో ఉన్న పరికరాన్ని సర్జరీ చేసి మరోసారి అమర్చాల్సి ఉందని చెప్పారు. తల్లిదండ్రులు హర్షిత్కు మరోసారి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయించారు. చికిత్స విజయవంతం కావడంతో గతం కంటే హర్షిత్ మెరుగ్గా వినగలుగుతున్నాడు. ఇన్ని సమస్యలు ఉన్న హర్షిత్ చదువులో ప్రతిభ కనపరిచి ఇటీవల వెలువడిన సిబిఎస్ఈ ఫలితాల్లో యాభై ఎనిమిది శాతం మార్కులు సాధించాడు. హర్షిత్కు కామర్స్పై ఆసక్తి ఉండటంతో ఇంటర్లో సిఈసిలో చేర్పించారు. చిన్నపిల్లలకు వినికిడి సమస్యను చిన్నతనంలోనే గుర్తించి తగిన చికిత్స చేస్తే అందరి పిల్లల్లాగే వాళ్లు కూడా సాధారణంగా వినొచ్చని హర్షిత్కు చికిత్స చేసిన ఈఎన్టీ నిపుణులు డాక్టర్ శోభన్ బాబు తెలిపారు.
ఇంప్లాంట్ చేసే పిల్లల్లో ఏంటంటే పుట్టుకతోటే వాళ్ళకి ఇన్నర్ ఇయర్ అన్నది సరిగా పనిచేయదు. దాన్ని మనము గుర్తించవచ్చు. ఎట్లా అంటే పుట్టిన వెంటనే మొదటి రెండు రోజుల్లోనే మనకు టెస్ట్ చేస్తే వాళ్ళకి చెవులకు వినపడుతుందా లేదా తెలుసుకునే అవకాశం ఉంది. అలాంటి టెస్టులు ఉన్నాయి. సో అట్లాంటి పిల్లల్ని వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి హియరింగ్ ఎయిడ్స్ కొద్దిగా పెట్టి చెవులకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఈ ఆపరేషన్ అన్నది చేస్తామన్నట్టు. ఈ ఈ ఆపరేషన్ మెయిన్ లక్ష్యం ఏంటంటే ఎవరు కూడా చవిటి వాళ్ళలాగా ఉండొద్దు. ఇంతకుముందు ఈ ఆపరేషన్ లేనప్పుడు చోటి వాళ్ళలాగా ఉండి మూగా చోటిలాగా అయిపోయేవాళ్ళు. ఇప్పుడు మనము దాన్ని సరిచేసే అవకాశం ఉంది. వాళ్ళని నార్మల్గా చేసి నార్మల్ స్కూల్కి పోవడానికి కూడా అవకాశం ఉంది. కరెక్ట్ టైంకి మనం గుర్తిస్తే, గుర్తించడం అన్నది వెరీ ఇంపార్టెంట్.
రెండుసార్లు కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ జరిగినా ఏమాత్రం కుంగుబాటుకు గురికాకుండా హర్షిత్ మొక్కవోని ధైర్యంతో చదువుతో పాటు ఆటపాటల్లోనూ రాణిస్తున్నాడు.